ఈ కథా కచీరు అనేటువంటి పుస్తక ఆవిష్కరణకి విచ్చేసినటువంటి మీ అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలపాలి. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆచార్య వెందాని నిత్యానందరావు గారు, అలాగే ఆవిష్కర్తగా విచ్చేసినటువంటి ఆంధ్రజ్యోతి పూర్వ సంపాదకులు ప్రముఖ విమర్శకులు డాక్టర్ కె శ్రీనివాస్ గారికి, అట్లాగే సభాధ్యక్షులు నాకు సహాధ్యాయి అయినటువంటి ప్రొఫెసర్ లావణ్య గారు, అట్లాగే మా అమ్మగారు డాక్టర్ సరోజన బండ గారు, అట్లాగే ప్రముఖ కవి కథకులు వలీ హుస్సేన్ గారు, సభలో ఉన్నటువంటి చాలామంది సాహితీవేత్తలు, కథకులు, విమర్శకులు అందరికీ కూడా నమస్కారం. ముందుగా ఈ కథా కచేరు అనేటువంటిది నిజానికి అప్సర్ గారికి ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ఆంధ్రజ్యోతిలోనే ఆదివారం ఆంధ్రజ్యోతిలో అప్సర్ గారిది ఒక కథ వచ్చింది, చమ్కీపుల గుర్రం అని. ఆ చమ్కీపుల గుర్రం అనేటువంటి కథ చదివిన తర్వాత ఊరికే మా పాఠకులు లేఖలు వేస్తుంటారు ఆదివారం దానిలో, ఆ లేఖల కింద ఏదన్నా వేస్తారేమో అని ఒక చిన్న రైటప్ రాసి పంపించాను. అప్పుడు సంపాదకులు శ్రీనివాస్ గారు దాన్ని చూసి అది నిడివి పెద్దగా ఉంది, మేము వేయలేము, సో దాన్ని అని పే ఒక నాకు మెయిల్ పెట్టారు. మెయిల్ పెట్టిన తర్వాత ఇది ఇట్లనే ఉంది కదా, ఎక్కడా ప్రచురించలేదు కదా అని చెప్పి అనుకొని దాన్ని నమస్తే తెలంగాణకి పత్రికకి పంపించాను. వాళ్ళు ఏదో సందర్భాన్ని చూసి దాన్ని మొత్తం మీద ప్రచురించారు. అది చూసి అప్సర్ గారు చూసి ఇదేదో బాగుంది, ఒకటే కథ మీద ఇంత బాగా విశ్లేషణ చేసావు కదా, దీన్ని మనం కాలం కింద ఇంకా నీకు నచ్చినటువంటి కథల పైన రాస్తే బాగుంటుందేమో ఒకసారి ఆలోచించు, అట్లా మనం సారంగలో కాలం రాద్దాము అని చెప్పి అంటే సరే సార్ రాద్దామని చెప్పి అనుకొని అట్లా కథా కచీరు అనేటువంటి పేరు కూడా అప్సర్ గారు పెట్టారు. అట్లా ఈ కాలం రాయడం జరిగింది. మూడేళ్ల పాటు నిజానికి లావణ్య గారు చెప్పినట్టుగా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి, పద్నాలుగో రోజు మరి పదిహేను రోజు అవుతుంది, అప్సర్ గారు అమెరికా నుంచి మెయిల్ పెడతారు, శ్రీధర్ ఇంకా ఏది కాలం రాలేదు సంగతి ఏందని. సో పద్నాలుగు నైట్ కూర్చొని రాసినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. అయితే ఈ పద పద్నాలుగు రోజులు ఖాళీ ఏం లేను, ఏ కథ రా పెట్టాలి, ఏ కథ మీద రాయాలి అనేటువంటి దానిపైన చాలా కథలు చదువుకుంటూ ఉండేటువంటి వాడిని. ఇట్లా ఈ కథ కచేరు అనేటువంటి కాలం పురుడు పోసుకొని ఈరోజు ఒక పుస్తక రూపం తీర్చిదిద్దుకున్నది అని అంటే అది సారంగ పత్రిక యొక్క, లేదా ముఖ్యంగా అప్సర్ గారి యొక్క చలవ. వారికి నేను ప్రత్యేకంగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాను. సరే, ఈ కాలం జరుగుతున్నప్పుడు ఇంటర్నెట్ వెబ్ పత్రిక కాబట్టి కథ కింద నా విశ్లేషణ కింద విపరీతమైనటువంటి విమర్శలు రాసినటువంటి వాళ్ళు, చర్చలు చేసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సరే, కాలం అన్నప్పుడు తప్పనిసరిగా ఉంటుంది, అక్కడ స్పేస్ ఉంది కాబట్టి చాలామంది నువ్వు చేసినటువంటి సూత్రీకరణ తప్పు అని, లేకపోతే రైట్ అని, ఇట్లా కొన్నిసార్లు ఆంధ్ర కథకులు తెలంగాణ కథకులకు మధ్య కూడా విభిన్న అభిప్రాయాలు, ఒకరేమో సపోర్ట్ చేయడం నన్ను, దేన్ని కొందరేమో వ్యతిరేకించడం, ఇట్లా చాలా జరిగింది. విభిన్న దేశాలలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ చర్చలో పాలు పంచుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే కొన్ని విలువైనటువంటి చర్చలైనా పుస్తకం వెనుక వేయాలని చెప్పి అనుకున్నాను, కానీ అప్పటికే మూడు వందల నలభై పేజీలు అయింది కాబట్టి వద్దే వద్దు పాఠకులకు భారం అయిద్దేమో అనేటువంటి ఉద్దేశంతో దాన్ని అట్లా పెట్టాను. తర్వాత శ్రీనివాస్ గారు అన్నారు, నిజంగా ప్రశంస వరకే వెళ్ళారు, అది విమర్శకుని లక్షణమా కాదా అనేటువంటి కోణంలో నేను కూడా అనుకున్నాను. బట్ అయితే ఎంతసేపటికి ప్రశంసనే చెప్పాలా, తెలంగాణ కథ ఇది అంటే దాని ఔన్నత్యం ఇది అని చెప్పి చెప్పడానికి ప్రయత్నం చేసినటువంటి కాలం అది. అంటే తెలంగాణ అని అంటే అనగానే కథ లేదు, లేకపోతే కథే లేదన్నట్టు కొన్న కొంతమంది, కథ ఉన్నా అది విప్లవ కథ ఉన్నది అని చెప్పారు కొంతమంది, లేదు అవి రెండు ఉన్నా కూడా అసలు దానికి శిల్పం లేదు, శైలి లేదు, ఇట్లా రకరకాల విమర్శ వచ్చింది. ఇదిరాబాయి మా కథ అని చెప్పి చెప్పడానికి ఎంచుకున్నటువంటి కాలం ఇది. సో ఈ కాలాన్ని రాయడానికి అప్సర్ గారు అనుమతించి తమ పత్రికలో ఎప్పటికప్పుడు నన్ను తట్టి లేపి రాసినటువంటి సందర్భం, రాయించుకున్నటువంటి సందర్భం కాబట్టి నిజంగా సారంగ పత్రికకు ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి చేసినటువంటి చాలామంది ఆడి లక్ష్మీపతి జింబో గారు, తర్వాత బివిఎన్ స్వామి గారు చాలా దూరం నుంచి వచ్చారు, అట్లాగే తాయమ్మ కర్ణ గారు, ఇలా చాలామంది, మా కొట్టము చందు తులసి, ఇట్లా చాలామంది నా మీద అభిమానంతో లేదంటే తెలంగాణ కథ మీద అభిమానంతో ఇంత దూరం వచ్చి ఇంతసేపు ఉండి, ముఖ్యంగా మా పవన్, ఈ ఫోటోలు తీస్తున్నటువంటి పవన్ నా స్టూడెంట్, అట్లాగే నా దగ్గర రీసెర్చ్ చేస్తున్నటువంటి నవీన్ జేఆర్ఎఫ్ స్కాలర్ నవీన్, ఇట్లా మా బద్ది గణేష్, ఇట్లా చాలామంది మిత్రులు ఉన్నారు. సో అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఇదంతా కేవలం తెలంగాణ కథ మీద ఇక్కడ దాకా వచ్చారు మీరంతా, ఇంత ఆలస్యమైన కూడా ఉండి నన్ను అభినందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా చాలా ధన్యవాదాలు. అయితే చివరిగా ఒక మాట చెప్పాలి. ఆసు అనేటువంటి ఒక కవిత సంపుటి తీశాను. అప్పుడు తీసినప్పుడు కె శ్రీనివాస్ గారిని అడిగాను, సార్ మీ చేతుల మీద ఆవిష్కరించాలని ఉంది అంటే అప్పుడు వారి పని ఒత్తిడి వల్ల వీలు కాదేమో అని చెప్పి చెప్పారు. అయినా మళ్ళీ మరొక పుస్తకం వచ్చింది కదా అని చెప్పి సార్ని రిక్వెస్ట్ చేస్తే వారు పెద్ద మనసుతోనే అంగీకరించి నన్ను ఆశీర్వదించారు. నిజంగా సార్ చేతుల మీదుగా ఆవిష్కరించాలనేటువంటిది ఒక కల నాకు. ఎందుకంటే ఒక ఆంధ్రజ్యోతి ఒక లాంటి ఒక పెద్ద రిప్యుటేషన్ ఉన్నటువంటి పత్రిక సంపాదకులుగా వారు ఎట్లా చూస్తారు అనేటువంటిది కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో వారి చేతుల మీదుగా చేయాలనేటువంటి ఒక కళ ఈరోజు నెరవేరింది. అట్లాగే ఆపద్ధర్మ సందర్భంలో నా క్లాస్మేట్ అయినటువంటి లావణ్య గారు కూడా, కాసిం గారు వేరే పని మీద ఉండి అనుకోకుండా రాలేకపోయారు. సో సభాధ్యక్షత బాధ్యత నిన్న రాత్రి చెప్పాను నేను, మేడం ఇట్లా జరిగింది మరి మీరే స్వీకరించాలంటే తప్పకుండా అని చెప్పి తను ఒప్పుకొని ఇంత దూరం ఈ ఈ సభను చాలా చాకచక్యంగా నడిపించినటువంటి లావణ్యకి, అట్లాగే అమ్మ సరోజన బండ గారికి, వల్లి హుస్సేన్ గారికి, ఇంకా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. సెలవు.